నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. మన మరుగుదొడ్డి ఇంకొక మాట మాట్లాడుతుంది, అంటే ఇది పార్ట్ 2 అనమాట. చూద్దాం మన మరుగుదొడ్డి గాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి పూర్తిగా వీడియో చూసేద్దాం.
భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈ రోజు ఒక విషయాన్ని మీ ముందుకి తేవడానికి, నేను రావడానికి కారణం ఉంది. మరి భారతీయ క్రైస్తవుడిగా నా ఈ స్పందనని మీరందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో పెరిగిపోతున్నటువంటి మతోన్మాదం, క్రైస్తవుల మీద, క్రీస్తు మీద, క్రీస్తు వ్యతిరేకులు మాట్లాడుతున్న విధానం.
భారతదేశంలో మతోన్మాదం పెరిగిపోతుందంట. నిజమే, ఈ క్రైస్తవుల మతోన్మాదం బాగా పెరిగిపోతుంది. ఇంటింటికి వచ్చి మా యేసుని నమ్మండి, మా యేసు పరిశుద్ధుడు, మా యేసు పరిశుద్ధుడు అని చెప్పి తిరుగుతున్నారు. ఎక్కడున్నారా మతోన్మాదులు? మీ దగ్గరే కదా మతోన్మాది నా కొడక.
ఇవన్నీ కూడా మీరు చూశారు. గతగా కొద్ది రోజుల క్రితం లాస్ ఏంజల్స్లో మరి మంటలు చెలరేగడం, దేవునికి వ్యతిరేకంగా మరి వారు మాట్లాడినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని లాస్ ఏంజల్స్లో జరిగించారు, బుద్ధి చెప్పారని మరి యావత్తు క్రైస్తవ ప్రపంచం నమ్మింది. అలా ఎవరైతే జీరో గాడ్ అని మాట మాట్లాడారో, దేవుడు లేని మరి ఆ యొక్క కాలిఫోర్నియా లేదంటే ఆ యొక్క లాస్ ఏంజల్స్ అని వారు మాట్లాడినప్పుడు మరి వారికి గట్టిగా దేవుడు బుద్ధి చెప్పాడు.
ఒరే, నిజంగా లాస్ ఏజెన్సీలో యేసు వల్లే జరిగింది అని అంటే అందులో నువ్వు ప్రపంచమంతా నమ్మారు అని అంటున్నావు. నిజంగా అట్లాగే జరుగుంటే ఒరే ఎర్రిపప్ప, ఈ పాటికి ప్రపంచమంతా అసలు ఎలా ట్రెండింగ్ అయి ఉండేదిరా, యేసు ఇలా చేశాడు, యేసు ఇలా చేశాడు అని చెప్పి ప్రపంచమంతా ప్రపంచంలో ప్రతి క్రిస్టియన్ను ఇలాగే వీడియోలు చేసి బయట పెట్టేవాడు. ఒరేయ్, భారతదేశంలో మీలాంటి కుక్కలు మాత్రమే అసలు అక్కడెక్కడో జరిగితే మా యేసువే చేసాడని చెప్పి మీ క్రైస్తవుల్ని, అదే మీ విశ్వాసుల్ని కొంచెం బలపరుచుకోవడానికో లేకపోతే వాళ్ళని సర్ది పెట్టుకోవడానికో చేస్తారు తప్ప మీకెక్కడుందరా? అసలు ప్రపంచానికి ఎక్కడుందరా ఇదంతా? ఎట్ట నమ్మారనుకుంటున్నావురా ఎర్రి పప్ప? అందుకేరా మిమ్మల్ని గొర్రెలు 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 అనేది ఊరినే కదా. తు నీ బతుకు జాడ.
ఆ యొక్క భయంకరమైన మంటలు వ్యాప్తించి లక్షల కోట్ల రూపాయలు బూడిదలో కలిసిపోయే, బూడిదైపోయే అన్నది వాస్తవంగా మనం చూసాం. క్రైస్తవ ప్రపంచం యావత్తు దేవుడి యొక్క ఉగ్రతనే చూసాం. మరి దేవుడు దాన్ని చేశాడని యావత్తు క్రైస్తవ ప్రపంచం నమ్మింది, దేవుడిని ఘనపరిచింది. మరి చాలా మంది
యావత్తు ప్రపంచం నమ్మలేదురా, నీలాంటి గొర్రె నా కొడుకులు నమ్మినారు. అక్కడెక్కడో ఇంకోటి ఏదో జరిగితే దాన్ని మీ యేసుకు ఆపాదించుకొని ఇదంతా మా యేసువే చేసాడు అని చెప్పుకుంటారు. యావత్తు ప్రపంచం నమ్ముంటే ఇట్లా ఎందుకు ఉంటుందిరా అయినా? ఈ పాటికి ఎన్ని విధాలుగా వీడియోలు చేసి సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇంక ఎట్ట చెప్పుకునేవాళ్ళరా? ఎర్రి పప్ప నాయాల, నువ్వు నీ ఎర్రి పప్ప చేష్టలు తు. యావత్ ప్రపంచం నమ్మిందంట గొర్రె నాయాల. ఎట్ట నమ్ముతారా? అరే నిన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎంత పెద్ద గొర్రెలురా? ఎట్టరా ఇదా? దేవుడు ఏందిరా మనుషుల్ని నాశనం చేసేదే? దేవుడు అంటరా? తు.
భయపడ్డారు. దేవుడు ఆ కార్యం ఎంత ఘనంగా, ఇంత భయంకరంగా, లేదంటే దేవుడు ఉగ్రత ఎంత మరి మంటలమయంగా ఉందని చూసి అందరూ కూడా మరి ఒక విధంగా భయపడ్డారు. నేను కూడా అందులో ఒకరిని, మీరు కూడా భయపడ్డారు.
మొడ్డ భయపడ్డాం, వీడు భయపడ్డాడంట, మేము కూడా భయపడ్డామంట. మేమెందుకు భయపడతాంరా? ఆహా, ఆడాడో జరిగింది, అక్కడెక్కడో ఏదో ప్రమాదం జరిగింది, దానికి నువ్వు యేసుగా ఆపాదించుకున్నావు, దానికి మేము కూడా భయపడ్డామా? మీరు కూడా భయపడ్డారా అని చెప్తున్నావా? ఎర్రి పువ్వా.
దేవుడితో పెట్టుకోకూడదు, ఎవడు పెట్టుకున్నా ఇలాగే ఉంటది అన్నది ఇది అందరూ క్రైస్తవ ప్రపంచంతో పాటు మరి ఇతరత్ర ప్రపంచంలో ఉన్న క్రైస్తవేత్తరులు కూడా నమ్మిన నిజం ఇది. దీని గురించి
పానీలే, క్రైస్తవ ప్రపంచం మాత్రమే నమ్మింది, ఇతరత్ర ప్రపంచం మొత్తం నమ్మింది అని చెప్పినావు. మేము కూడా నమ్మామని చెప్పలా, మమ్మల్ని కూడా ఎర్రిపోకులు గొర్రెలు చేయలే, గొర్రె నా కొడక.
మరి ఈ మధ్యకాలంలో చర్చ జరిగి కొంతమంది మతోన్మాదులు మాట్లాడుతూ, మీ దేవుడు వారిని కాపాడలేదా, మీ దేవుడు ప్రేమమయుడు కదా, దేవుడు ప్రేమమయుడు అని ఎవడు చెప్పాడు? ప్రేమించినంత వరకే ప్రేమిస్తాడు. దేవుడు ప్రేమతో పాటు శిక్ష కూడా వేస్తాడు. లోకంలో
ఒరే, బైబిల్లో యేసు ఎవరికి శిక్ష వేసాడో చూపించరా. రే ఎర్రిపుక్క, బైబిల్లో ఎవరికి శిక్ష వేశాడో చూపించరా. ప్రేమామయుడు అని చెప్పి మతం మారుస్తున్నారు, ఇప్పుడు శిక్ష కూడా వేస్తారని చెప్తానా? ఎర్రి పప్ప.
ఉన్న తండ్రి ఒక కుమారుడిని బాగుపడాలని శిక్షించే పరిస్థితులు ఉంటాయి, ప్రేమించే పరిస్థితులు ఉంటాయి. ఇది తండ్రి మనస్సు, తండ్రి ప్రేమ. అట్లాగే పరలోకమందున్న దేవుడు ఈ ప్రపంచానికి తండ్రి అయితే బిడ్డలు తప్పు చేస్తున్నప్పుడు, ఇష్టానుసారంగా వాగుతున్నప్పుడు, పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా దండించే దేవుడిని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది అని తెలియపరచడానికే కాలిఫోర్నియా ఇన్సిడెంట్. ఓకే,
కాదు, బిడ్డలు తప్పు చేస్తేనంట దేవుడు వచ్చి దిగొచ్చి తగలబెట్టి మనుషులందరం చంపుతాడంట. ఇదంట్రా మీ ప్రేమ కరుణామయుడా? బిడ్డలు తప్పు చేస్తే చంపేదేందిరా? ఒరే, ఏ తల్లి చేయదురా బిడ్డలు తప్పు చేస్తే చంపేయడమా, తగలబెట్టడమా, మందలిస్తుందే? నువ్వేందిరా నాయనా, నీ అసలు ఈ యేసు ఎట్టంటాడు అయ్యి ఉంటే తగలబెట్టి చంపించేస్తున్నాడు రా.
మరి దేవుడు అపారంగా మనుషులు ప్రేమిస్తున్నాడు, అట్ that same time శిక్షిస్తూ కూడా ఉన్నాడు. ఇది దేవుడికి ఉన్న కోణం. మరి ఈరోజు మతోన్మాదుల్లో ఒకడైనటువంటి రాధా మనోహర్ కుంభమేళా గురించి మాట్లాడినప్పుడు మరి ఒక మాట మాట్లాడాడు. ఒక సోదరుడిని క్రాంతి టీవీలో కూర్చొని మరి ఎప్పుడు కొన్ని నంబర్స్ పెట్టుకొని ఎప్పుడు అందరి దగ్గర ఫూల్ అయిపోతూ ఉంటాడు. ఏదో జ్ఞానిలా ఫీల్ అవుతూ ఉన్నప్పుడు జ్ఞానిలా ఫీల్ అవుతూ ప్రతి
ఫూల్ అయిపోతూ ఉంటాడా? ఒరే, ఎక్కడ ఏది జరిగినా ఇది మాకు జరిగింది, మేమే చేసాము, మా యేసు చేసాడని చెప్పి తిడతా ఉంటారు. ఎవర్రా ఫూల్సా?
ఎర్రిపప్ప ఎవర్రా ఫూల్సా? ఎర్రిపప్ప నాయాల.
ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఫూల్ అయిపోతూ ఉంటాడు. అలా ఫూల్ అయినటువంటి ఒక సందర్భం కుంభమేళ గురించి కేఆర్టీవీలో మరొక హేమంత్ అని పాస్టర్ గారికి ఫోన్ చేసి లాస్ ఏంజల్స్ గురించి ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రశ్న ముందు వింటూ మనం ముందుకు వెళ్దాం. ఏమన్నాడు ఒకసారి చూడండి.
నాన్న ఏం పేరు నాన్న?
నమస్తే అండి, బాగున్నారండి?
బాగున్నా. ఏ ఊరు నాన్న మీది?
కాకినాడ అండి. ఇంచుమించు ఒక సంవత్సరం అయింది మీతో మాట్లాడి నేను.
నాన్న ఏంటి ఇప్పుడు ఏదో దేవుడు లోకాన్ని ప్రేమించాడన్నా?
మీరేదో అడుగుతానంటున్నారంట కదా సార్.
ఇదే నాన్న ఇప్పుడు లాస్ ఏంజల్స్.
సార్ ఇంతకీ నన్ను గుర్తుపట్టారండి?
చాలా మంది కాబట్టి
అంటే 26 ప్రశ్నలకి సమాధానం నేను చేసి, అదే సార్, 26 ప్రశ్నలకి సమాధానం రికార్డింగ్ చేసి మీకు నేను
చెప్పానని భావించేవాడిలో ఒకటివే. ఓకే సరే, ఇప్పుడు మాట్లాడు. రైట్ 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 మాట్లాడు.
యేసు జ్యూస్ తాగాడా వైన్ తాగాడా అనేది అన్నారు కదండి, గుర్తుందా సార్?
రైట్ రైట్ సరే, ఆ భావించే వాళ్ళు ఒకడేనా హేమంత్ చెప్పు నాన్న. ఇప్పుడు లాస్ ఏంజల్స్
యేసు జ్యూస్ తాగాడా వైన్ తాగాడా అని అడుగుతున్నాడు ఆ గొర్రె కూడా. నేను ఇంకొక వీడియో దీని గురించి పెడతాను. యేసు మద్యమే తాగాడు నేను నిరూపిస్తాను. వైన్ అంటే మద్యమే, నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను.
దేవుడు ప్రేమించాడా లేదా వాళ్ళని?
ఎప్పుడండి?
ఇప్పుడు లాస్ ఏంజల్స్ లో లాస్ జరిగింది కదా నాన్న.
లాస్ ఏంజల్స్ లో మాత్రమే జరిగిందా సార్?
అలా ఇప్పుడు అంటే పాస్టర్లు
ఇప్పుడు కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరిగిందంటే ఇప్పుడే విన్నాను. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే అలా జరుగుతాయి
కాదురా ఎర్రిపప్ప, కుంభమేళలో జరిగింది మా దేవుడు చేసాడని మేమేటనుకుంటాం? ఎక్కడెక్కడో జరిగితే యేసు చేశాడని మీరు చెప్పుకుంటున్నారు. అక్కడక్కడ జరుగుతాయి ప్రమాదాలన్నీ జరుగుతుంటాయి. అది తీసుకొచ్చి నీ యేసు కాపాదించుకొని మీ గొర్రెలు కాపాడుకుంటున్నారు. ఏడకి బాబాకంటే మన యేసు దిగొచ్చేస్తాడు, మన యేసు దిగొచ్చేస్తాడు అని చెప్పి అట్లాంటి గొర్రెలేరా మీరంతా. ఇప్పుడు వాడు ఆని జంక్షన్ కూడా అయితే మాట్లాడాడో నువ్వు కూడా అట్టాగే మాట్లాడుతున్నావు. జరుగుతాయిరా తమ్ముడు. ఎవడో నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు, ఎక్కడోడు నాకు తెలియదు, కానీ కొన్ని జరుగుతాయి, చెప్పదు. ప్రమాదాలన్నీ జరుగుతుంటాయి, సహజం. అది ప్రపంచం అంతా నమ్ముద్ది. సహజంగా ప్రమాదాలు జరుగుతాయి. దాన్ని తీసుకొచ్చి యేసుగా ఆపాదించుకుంటావేందిరా పప్ప. ఈడెవడో ఎర్రి పప్పు అంటున్నాడు ఈ కొండగా వీడికంటే.
అలా జరుగుతాయి. ఇప్పుడు దానికి ప్రేమకి సంబంధం ఏముందండి?
అది మీరు చెప్పారు.
చూసారు కదా ఏమన్నాడు, లాస్ ఏంజల్స్ గురించి చెప్పున్నాను అని అన్నప్పుడు మరి కుంభమేళాలో కూడా అగ్ని ప్రమాదం ఒకసారి కాదు 2 సార్లు జరిగింది. మరి దాని గురించి ఏమవుతుంది, ఎందుకు జరిగిందంటే అప్పుడప్పుడు అలా జరుగుతుంది, అలా జరుగుతుంది అంటే ఎందుకు జరుగుతుంది రాధా మనోహర్? సమాధానం లేదా? అంటే మీ దగ్గర జరిగితే ఏమంటారు, ఎందుకు జరుగుతుంది, అది ఎందుకు చేయాలి? అగ్ని దేవుడు మీ దేవుడు కదా, ఎందుకు మండిస్తున్నాడు?
అగ్నిదేవుడు మా దేవుడు అయితే ఎందుకు మండిస్తున్నాడు? నీ అక్క పూకు నీ ఇంట్లో పొయ్యి ఎందుకు మండుతుందిరా పూకు ముండా కొడక? రే పొయ్యి ఎందుకు మండుతుందిరా లవడేబాల్? నీ ఆశాలు నువ్వు. అగ్నిదేవుడు అయితే తగలబెడతాడా మమ్మల్ని?
నువ్వు ఎందుకు మండుతుంది అని అంటే అట్రా, అక్కడ ప్రమాదం జరిగింది, ఆ ప్రమాదంలో మండింది, దానికి అగ్నిదేవుడికి ఆపాదిస్తే ఇప్పుడు నువ్వు ఒళ్ళు తగలబెట్టుకో, రే పెట్రోల్ పోసుకుని ఒళ్ళు తగలబెట్టుకోరా, ఒళ్ళు తగలబెట్టుకుంటే తగలకుండా ఉంటుందా? తగలుతుంది. నువ్వు చేసుకునే ఇరుపు పనికి అది. ఒళ్ళంతా కాల్చుకుంటే తగలుతుందిరా, తగలకుండా ఉండదు. దానికి అగ్నిదేవుడికి ముడి పెడతావా ఏంది? మీ అగ్నిదేవుడు కదా అంటే ఎర్రి పప్ప, ఏడ దొరుకుతారా మీరంతా? తు. సరే అండి, ఈడు ఇంకా ఇంకా ఏమేమి మాట్లాడాడో తర్వాత వీడియో తీస్తాను, ఆ వీడియోలో మాట్లాడుకుందాం ఈ పప్పగాడు ఏం మాట్లాడాడు. అంతవరకు సెలవు, నమస్తే, జై శ్రీరామ్.